Praise the Lord. చేరువచ్చిన మీకందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 23వ అధ్యాయము 11వ వచనం. ఆ రాత్రి ప్రభు అతని యొద్ద నిల్చుండి, ధైర్యముగా ఉండుము, యెరూషలేములో నన్ను గూర్చి నీవెలాగు సాక్ష్యమిచ్చితివో అలాగున రోమలకు కూడా సాక్ష్యం ఇవ్వవలసి ఉన్నదని చెప్పాను. Praise the Lord.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. క్రీస్తునందు ప్రియులైన నా సహోదరి సహోదరులారా, మీరు శాంతి టీవీలో ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమంలో దైవికమైన సందేశాన్ని వినబోతున్నారు. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఎంతో బిజీ అయినప్పటికీ కూడా మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు ప్రత్యేకమైన వందనాలు. ఎలాగూ ఇక్కడ ఆగారు కనుక మరికొన్ని నిమిషాలు ఛానల్ మార్చకుండా ఇక్కడే ఆగి ఉండాల్సిందిగా, ఇక్కడ మాటలు వినాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. ఈ సమయంలో మొదటిగా ప్రార్థన చేసుకుని కార్యక్రమంలో ముందుకు సాగుదాం. ప్రార్థనలో దయచేసి ఏకీభవించండి. ఏకీభవించాము అనడానికి గుర్తుగా ఆమేనని పలకాల్సిందిగా కోరుతున్నాం. ప్రార్థన సమయంలో కళ్ళు మూసుకొని ఏకీభవించండి. కళ్ళు మూసుకోవాలని రూల్ ఎక్కడుందని మీరు ప్రశ్నించొద్దు. కళ్ళు మూసుకోవడం వల్ల మీరు బాహ్య విషయాల్ని, ఇతర సంగతులు చూసే అవకాశం ఉండదనే ఉద్దేశంతోనే. కాబట్టి ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేస్తున్నప్పుడు మీ విషయాల కోసం కూడా మీరు మీ వ్యక్తిగతమైన విషయాల కోసం నాతో కలిసి ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాను. సమయంలో ప్రార్థన. పరిశుద్ధుడైన మా దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మాకిచ్చిన మంచి దినము కొరకై మీకు వందనం చేయిస్తున్నాం. మాకిచ్చినటువంటి ఈ నూతనమైన మాసము కొరకై మీకు వందనాలు. గత 9 నెలల్లో మీరు మమ్మల్ని కాపాడారు, ఆరోగ్యము బలమును ఇచ్చారు, అవసరతలు మీరు తీర్చారు. ఈ 10వ నెలలో మీరు మమ్మల్ని ప్రవేశపెట్టేందుకు మీకు వందనం చేయిస్తున్నాం. తండ్రి, మీకు వందనం చేస్తున్నాం. మేము మిగిలి ఉన్నామంటే, నిలిచి ఉన్నామంటే, సజీవులుగా ఉన్నామంటే కేవలం మీ కృపే ప్రభువా. నీ కృప తప్ప వేరొకటి కాదయ్యా. మేము రక్షింపబడాలన్నా, మేము ఈ లోకంలో జీవించాలన్నా మీ కృప మాత్రమే.
తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని దర్శించండి, మమ్మల్ని బలపరచండి. సన్నగిల్లిపోయినా, చల్లారిపోయినా, బలహీనపడిపోయినా, వేసారిపోయిన మా జీవితాల్లో మీ వాక్యపు ప్రసారం, ప్రవాహం మా జీవితాన్ని మరో మలుపు తిప్పగలుగుతూ సహాయం చేయమని అడుగుకుంటున్నాం. ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి మా ప్రియుల కొరకు, మా సోదరి సోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారు ఎవరైనా సరే, ఎక్కడి వారైనా సరే, వారికి ఉన్న సమస్యలన్నింటినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. తండ్రి, మీకు వందనం చేస్తున్నాం. అలనాడు ఇస్రాయేలీలను ఐగుప్తులోంచి బయటికి తీసుకొచ్చిన దేవుడివి, ఇస్రాయేలీల్ని అషూరు చెరలోంచి బయటికి తీసుకొచ్చిన దేవుడివి, ఇస్రాయేలుల్ని బబులోను చెరలోంచి బయటికి తీసుకొచ్చిన దేవుడివి, షడ్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండంలో నుంచి బయటకు తీసుకొచ్చిన దేవుడివి, అగ్ని బలాన్ని చల్లార్చిన దేవుడివి. అంతేకాకుండా దానియేలును సింహపు గుహలో నుంచి బయటికి తీసుకొచ్చిన దేవుడివి, సింహాల నోళ్లు మూసిన దేవుడివి. ప్రభా, మీకు వందనం చేస్తున్నాం. మీరు ఇన్ని కార్యాలు చేశారు అంటే మా జీవితాల్లో కూడా, ఈ కార్యక్రమం చూస్తున్న వారి ఒక్కొక్కరి జీవితంలో కూడా అలా మీరు కార్యాలు చేస్తారని భావిస్తూ మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మిమ్మల్ని బట్టి మాకు కలిగిన ధైర్యం ఇదే ప్రభువా. మీ చిత్తానుసారంగా మేము ఏది అడిగినా అది ఇస్తామన్నట్టు మాకు ధైర్యం ఉంది. ఆ ధైర్యాన్ని బట్టి మీ సన్నిధానానికి వస్తున్నాం. ఆ ధైర్యాన్ని బట్టి మీ కృపాసనాన్ని సమీపిస్తున్నాం. ఆ ధైర్యాన్ని బట్టి ప్రభువా, అబ్బా తండ్రి అని మొరపెడుతున్నాం. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ఆర్థిక సమస్యలతో నలుగుతున్న మా ప్రియుల కొరకు మీ సన్నిధానానికి వస్తున్నాం. సంతానము లేక వివాహమై 7 సంవత్సరాలు, 8 సంవత్సరాలు, 9 సంవత్సరాలు, 10, 12 సంవత్సరాలు ఇలాగా సంతానం కోసం ఎదురు చూస్తున్న వారిని మీ సన్నిధానానికి తెస్తున్నాం. వారికి గర్భఫలమును అనుగ్రహించండి. మోయబడిన వారి గర్భములు మీరు తెరవమని అడుగుకుంటున్నాం ప్రభువా. తండ్రి, ఉద్యోగాల కోసం వెతుకుతున్నవారు, వివాహాల కోసం ప్రయత్నం చేస్తున్నవారు, తండ్రి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. విదేశీ ప్రయాణాలకు వెళ్ళాలని ఆశపడుతున్న వారు ఉన్నారు. దానికోసం ప్రార్థించమని కోరిన వారు ఉన్నారు. వారందరినీ ప్రభువా మీరు దర్శించి వారిని విదేశాలకు పంపించమని అడుగుకుంటున్నాం. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మీ వాక్యం దగ్గరికి మేము వస్తున్నాం. మీ వాక్యం మాకు కావాలి. అది మా ఆత్మకు ఆహారం కనుక అది మాకెంతో అవసరమైందని ఒప్పుకుంటూ మా అవసరతను, మా అనుదిన ఆత్మీయ ఆహారాన్ని మీరు మాకు దయచేయమని ఈ సమయంలో కోరుకుంటున్నాం. తండ్రి, మీకు వందనాలు చేస్తున్నాం. SHANTHI TV కొరకు, SHANTHI TV బృందం కొరకు, మా వీక్షకులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వీక్షకులు ఉన్నటి స్త్రీలు, పురుషులు, పెద్దలు, చిన్నలు, యవనస్తులు, చిన్నబిడ్డలు అందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం నాయన. టీవీ సెట్ల ద్వారా, యూట్యూబుల ద్వారా ఈ కార్యక్రమాన్ని వింటున్న వారు, చూస్తున్న వారు అందరిని బట్టి మీకు వందనం చేయిస్తున్నాం.
ఈ కార్యక్రమాన్ని చూస్తున్నట్టు మీ దాసుల కొరకై, పరిచర్యలో ఉన్న మీ దాసుల కొరకై మీకు వందనం చేస్తున్నాం. ఈ సంవత్సరం ఈ నెల విస్తారమైనట్టు కోతను వారు కోయగలుగుటకు సహాయం చేయమని అడుగుకుంటున్నాం. ఈ 10వ నెల అక్టోబర్ నెల ఆయా దేశాల్లో పాస్టర్స్ మంత్గా, పాస్టర్స్ అప్రిసియేషన్ మంత్గా ఆచరిస్తుండగా పరిచర్యలో ఉన్న మీ దాసులు ఒక్కొక్కరికి పరలోకం నుంచి ఒక అప్రిసియేషన్, ఒక రివార్డ్, ఒక అవార్డు రాగలుగుటకు సహాయం చేయమని అడుగుకుంటున్నాం. తండ్రి, మీకు వందనం చేస్తున్నాం. సకల పరిశుద్ధుల కొరకు, సార్వత్రిక సంఘము కొరకు, మా స్థానిక సంఘముల మధ్య ఐక్యత కొరకు, సంఘాల ఉద్యమం కొరకు ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, మీకు వందనాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమం వెనకాల ఉన్నటువంటి Gideon Mission Church Shantinagar Nellore కొరకు, అంతేకాకుండా ఈ కార్యక్రమం వెనుక ఉన్నటువంటి గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ అనేటువంటి సహవాసాన్ని బట్టి మీకు వందనం చేస్తూ, అల్పుణ్ణి, అయోగ్యుణ్ణి, అపాత్రుణ్ణి, నోటి మాంద్యం కలిగిన వాణ్ణి నన్ను మీ చేతిలో సమర్పిస్తూ మీ మాటలు మాకు వినిపించి మమ్మల్ని బలపరచమని అడుగుకుంటూ యేసునామములోనే ప్రార్థించడుగుతున్నాం మా పరమ తండ్రి. Amen, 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 amen. దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. ఈ సమయంలో ఇంచుమించు ఒక 3 నిమిషాలు 4 నిమిషాలు సమయం తీసుకుని ఎందుకు ప్రార్థించానంటే, మేము ప్రార్థన చేసుకుంటాం కదా, టీవీలో కూడా ప్రార్థన చేయడం అవసరమా, అదేదో షోలాగా ఉంది, అదేదో చూపించడం కోసమో ప్రదర్శనార్థం అన్నట్టుగా ఉంది అని కొంతమంది విమర్శించే అవకాశం ఉంది. నేను 30 సంవత్సరాలుగా అనేకమైన విమర్శలు వింటూనే ఉన్నాను. నా ప్రసంగం గురించి, నా మాటల గురించి, నా తీరు గురించి, లేకపోతే అనేకమైన విమర్శలు నేను ఎదుర్కొంటున్న వ్యక్తిని. కాబట్టి విమర్శల్లో 100కి 100 పాలు సత్యం లేదు, విమర్శల్లో కొద్దిపాటి సత్యం ఉంటే ఉండొచ్చు. కాబట్టి విమర్శలకు జడియాల్సిన అవసరం లేదు. విమర్శించే వాళ్ళని విమర్శించనివ్వండి. దేవుని స్తోత్రం. వారిని విరోధులుగా మేము భావించడం లేదు. నేను ఎప్పుడు నా విమర్శకుణ్ణి విరోధిగా భావించను. అటువంటి వ్యక్తిని కూడా నా శ్రేయోభిలాషిగానే భావిస్తాను. అదే సమయంలో వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు 3 ప్రాముఖ్యమైన విషయాలు నేను గుర్తుపెట్టుకొని నేను బోధిస్తూ ఉంటాను. వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు హోమోలిటిక్స్ అనగా ప్రసంగ శాస్త్రాన్ని గుర్తుపెట్టుకొని దానికి తగినట్లుగా బోధించడానికి ప్రయత్నం చేస్తాను. అంతేకాకుండా నేను వాక్యం బోధిస్తున్నప్పుడు హెర్మోనిటిక్స్ అనగా వ్యాఖ్యాన శాస్త్రాన్ని దృష్టిలో పెట్టుకొని ఎలా వ్యాఖ్యానించాలి ఏంటి అనే దాని గురించి ఆలోచిస్తూ నేను బోధిస్తాను. అంతేకాకుండా నేను వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు మూడవదిగా అపోలజెటిక్స్ అనగా విశ్వాస నిరూపణ శాస్త్రాన్ని మనసులో పెట్టుకొని, ఆ శాస్త్రం అంతా చదివే శాస్త్రంలో పిహెచ్డీ చేశానని కాదు, ఈ 3 శాస్త్రాల్లో పిహెచ్డీ చేశానని కాదు, వ్యాఖ్యాన శాస్త్రం, ప్రసంగ శాస్త్రము, విశ్వాస నిరూపణ శాస్త్రంలో ఏదో నేను పిహెచ్డీ చేశానని కాదు దాని అర్థం.
అంటే వాటిలో కొన్ని బేసిక్ విషయాలు గుర్తుపెట్టుకొని గాలిని కొట్టినట్లు కొట్టకుండా, లేకపోతే వ్యర్థంగా పరిగెత్తకుండా, బీటింగ్ the bush అన్నట్టుగా ప్రసంగించకుండా జాగ్రత్తగా ప్రసంగించడానికి నేను ప్రభువును ఆశ్రయిస్తున్నాను, ప్రభు పాదాల చెంత చేరుతున్నానని గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. దేవుని మాటలు వినేటువంటి సమయం. నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం. నిన్న సమ్మతింపవద్దు, don't agree or don't coincide, ఏకీభవించొద్దు అనేటువంటి మాటలను మనం విన్నాం. వారి ఆలోచనలో చేరవద్దు అని ఇతరులతో చెప్పడం లేదు, ఇతర కుమారులతో చెప్పడం లేదు. యాకోబు తనతో తాను చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా అని చెప్పుకుంటున్నాడు. వారి ఆలోచనలో చేరొద్దు. కుమారులే, తన సొంత కుమారులే, లేవి షిమ్యోను అనేవాళ్ళు. కానీ వాళ్ళ ఆలోచన అంత మంచిదిగా లేదు. అలాగని వాళ్ళ ఆలోచన చెడ్డది అని చెప్పే విధంగా ఆయన లేడు. ఆలోచన చెడ్డదని చెప్పితే వాళ్ళు అంగీకరించే స్థితిలో లేరు. వాళ్ళు బలాత్కారులుగా, వైలెంట్ పీపుల్గా ఉన్నారు. ఈయన సైలెంట్ మ్యాన్గా ఉంటే వాళ్ళందరూ వైలెంట్గా ఉన్నారు. వారి అన్నగారైనటువంటి యాకోబు అన్నగారు ఏశావు గారు వైలెంట్గా ఉన్నారేమో కానీ యాకోబు సైలెంట్గా ఉన్నాడు. యాకోబు కుమారులిద్దరూ వైలెంట్గా ఉన్నారు. మిగతా 10 మంది కుమారులు ఒక ఎత్తు అయితే ఈ ఇద్దరు కుమారులు ఒక ఎత్తు అన్నట్టుగా ఉన్నారు. అనేక మంది బలాత్కారుల మధ్యలో, కలహప్రియుల మధ్యలో, కయ్యానికి కాలు దువ్వేవారి మధ్యలో కాలం గడిపినటువంటి క్రీస్తు దాసుడైనటువంటి పరిచారకుడైనటువంటి యాకోబును మనం చూడగలం. సరే, ఒకటి, ఆలోచనలో చేరవద్దు, don't join in their counsel. రెండవదిగా మనం ఆలోచించిన మాట, దుష్టుల ఆలోచన చొప్పున నడవక. తన కీర్తనలు చదివే వాళ్ళకి, తన కీర్తనలు పాడే వాళ్ళకి, లేకపోతే తన పద్యాలని, తన పోయమ్స్ని, తన ప్రొఫెటికల్ పోయమ్స్ని చదివే వాళ్ళకి దావీదు ఇస్తున్నటువంటి సలహా, వాళ్ళ ఆలోచన చొప్పున నడిపించబడొద్దు. దేవుడు తన ఆలోచన చేత మిమ్మల్ని నడిపించాలనుకుంటున్నప్పుడు అపవాది అనుచరుల ఆలోచనలతో మనకేం పొత్తు? అపవాది ఆలోచనలను, అపవాది అనుచరుల ఆలోచనలను పక్కన పెట్టండి. ధర్మశాస్త్రం ఉండగా దుష్టుల ఆలోచనలు మనకెందుకు? దుష్టులు పొట్టులాగా ఎగిరిపోతారు, వారి ఆలోచనలు కూడా పొట్టులాగా ఎగిరిపోతాయి. ధర్మశాస్త్రపు నీడను చేరినవాడు, ధర్మశాస్త్రపు పంచన చేరినవాడు, ధర్మశాస్త్ర జలముల ద్వారా సారమును గ్రహించి లవణమును గ్రహించి పచ్చగా ఉండేటువంటి విశ్వాసి అనేటువంటి చెట్టు లాంటివాడు, వాడు స్థిరంగా ఉంటాడు. ఆ చెట్టులాగా మనం ఉండాలి. ధర్మశాస్త్ర జలములలో ఆ జలములను సేవించి పీల్చుకొని, ఎంత వేసవి కాలమైనా కానీ, నీరు లేని దేశములో కూడా, అంతర్భూమిలోని జలములను సేవించి, ఎవరికీ కనబడని జలములను సేవించి ఆ చెట్టు ప్రత్యేకంగా ఉండిపోతుంది. దేవుని స్తోత్రం. ధర్మశాస్త్ర జలములు ఉండడాన్ని బట్టి ఈ దేశంలో మనం నిలవగలుగుతున్నాం. వాక్యపు జలముల చేత పోషించబడుతూ, తెప్పరిల్లుతూ, సేద తీర్చబడుతూ మనం ఇక్కడ ఉన్నామనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. రెండో విషయము, దుష్టుల యొక్క ఆలోచన చొప్పున నడవద్దు, ఆలోచనలో చేరవద్దు, ఆలోచనలో నడవద్దు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేశాను. సామెతల గ్రంథము 1వ అధ్యాయంలో, పాపులు నిన్ను ప్రేరేపించగా, దుష్టులు, పాపులు, భక్తిహీనులు, దుర్మార్గులు, చెడ్డవారు, ఇవన్నీ ఇంచుమించు పర్యాయ పదాలు. పాపులు నిన్ను ప్రేరేపిస్తుంటే నో అని చెప్పు, బాయ్ అని చెప్పు, welcome అని చెప్పుకో. వాళ్ళు నిన్ను ప్రేరేపిస్తారు, ఒప్పొద్దు, ఒప్పుకోవద్దు. Don't convinced, don't persuaded by them, by their thoughts, by their advices. వారి యొక్క ఆలోచనల చొప్పున నడిపించబడొద్దు. దుష్టుల యొక్క ఆలోచన చొప్పున, లేకపోతే పాపుల యొక్క ప్రేరేపణల చొప్పున మిమ్మల్ని పిలిచిన వాడు కాకుండా పిలవని వాడు ఒకడున్నాడు, పిలవడానికి ఇష్టపడని వాడు ఒకడున్నాడు. వాడి యొక్క ప్రేరణకు గురి కావద్దు, వాడి యొక్క ఆహ్వానానికి గురి కావద్దు, ఆగిపోవద్దు, సాగిపోండి అనేది వాక్యములో ఉన్నటువంటి సందేశము. నాలుగవదిగా యోహాను సువార్త 19వ అధ్యాయము 22వ వచనంలో పైలట్ లాగా, అనగా పిలాతులాగా, పొంతి పిలాతులాగా మారని వాడుగా మారకుండా ఉండాలి. ఆ అధిపతి, సహస్రాధిపతి, ఆ కమాండెంట్, ఆ 1000 మందికి అధిపతి అయినటువంటి వాడు, అయ్యా వాళ్ళేదో చెప్పారని వాళ్ళు చొప్పున, వాళ్ళ మాటలు చొప్పున యూదులను సంతోషపరచాలని ప్రయత్నం చేస్తావేమో, వాళ్ళకు వాళ్ళ ఆలోచనకి సమ్మతించవద్దు అని చెప్పినట్టు మాటలు మనం చూస్తున్నాం. మనం ఈ రోజుల్లో దేంట్లో చేరుతున్నాం, దేని చొప్పున నడిపించబడుతున్నాం, దేన్ని బట్టి మార్చబడుతున్నాం, దేన్ని బట్టి ఒప్పించబడుతున్నాం అనేటువంటి విషయాలు ఆలోచించాలి. మనల్ని ఒప్పించాల్సింది పరిశుద్ధాత్ముడు మాత్రమే. ఆయనే ఒప్పించాలి మనల్ని. He should convince us. దేవుని స్తోత్రం. మనుష్య మాత్రుడు ఒప్పిస్తే వాడు పాపంలోనికి ఒప్పిస్తాడు, కానీ పరిశుద్ధాత్ముడు ప్రేమలోకి, పరిశుద్ధతలోకి, పరిచర్యలోకి నడిపించడానికని నిన్ను కొన్ని ఒప్పింపుల్లోకి తీసుకుని వస్తాడు. దేవుని స్తోత్రం. ఆయన పాపాన్ని గురించి ఒప్పింపజేస్తున్నాడు అంటే దాని అర్థం నీకు పరిశుద్ధత ఇవ్వాలనే ఉద్దేశంలో ఉన్నాడు అని అర్థం. ఆయన నిన్ను తీర్పును గురించి ఒప్పింపజేస్తున్నాడు అంటే దాని అర్థం ఏంటంటే ఆ తీర్పులో నువ్వు ప్రవేశించకుండానట్లు, ఒకవేళ ఆ తీర్పు గుండా వెళ్ళినప్పటికీ కూడా నరకములో కాక పరలోకానికి వెళ్ళాలని, పాతాళలోకం కాకుండా పరలోక రాజ్యానికి వెళ్ళాలనేది ఆయన యొక్క ఉద్దేశం. అందుకొరకే ఆయన పాపమును గురించి మాత్రమే కాదు, తీర్పును గురించి, జడ్జిమెంట్ను గురించి, ధవళవర్ణ సింహాసనము దగ్గర బేమా సీట్ అని చెప్పబడుతున్నట్టు ఆ స్థలము దగ్గర జరిగేటువంటి తీర్పు కొరకు నిన్ను సిద్ధపరుస్తున్నాడు. దేవుడు ఒక తీర్పు దినాన్ని నిర్ణయించాడు, తీర్పు తీర్చేవాడిని నిర్ణయించాడు అని ఎథెన్సు వారికి చేసిన ప్రసంగంలో అపోస్తుల కార్యములు 17వ అధ్యాయంలో పౌలు చెప్పాడు. స్తోత్రం, హల్లెలూయా. తర్వాత మనము ఆలోచించిన విషయం, ఆయన నీతిని గురించి ఒప్పింపజేస్తాడు. నీతిని గురించి ఒప్పింపజేస్తాడు అంటే నువ్వు నీతిగా జీవించాలి. శాస్త్ర సంబంధమైన, ధర్మశాస్త్ర సంబంధమైన నీతి కాదు, లేదు అంటే లోక సంబంధమైన నా సొంత ఆలోచనలకు సంబంధించిన స్వనీతి కాదు, స్వనీతి కాదు, శాస్త్రపు నీతి కాదు, స్వర్గపు నీతిని నీవు కలిగి ఉండాలని, అలా నీతిమంతుడిగా తీర్చబడాలని, అలా జస్టిఫికేషన్ అనేటువంటి ఎక్స్పీరియన్స్లోకి రావాలనేది దేవుడి యొక్క ఉద్దేశం. పరిశుద్ధతలోకి నడిపించి తీర్పులో నీకు రానివ్వక నీతి అనేటువంటి బహుమానాన్ని పొందినట్లుగా, నీతికి వారసుడగునట్లుగా, నీతి ఆపాదించబడినట్లుగా, నీతి విధించబడినట్లుగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, మనకు సమయం కొద్దిగా ఉంది కనుక, ఇంకొక 12 నిమిషాలు మాత్రమే సమయం ఉంది కనుక ఈ 12 నిమిషాలు ఇప్పటి వరకు ఒక ఇంట్రడక్షన్ లాగా నిన్నటి విషయాలని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇప్పుడు ఈరోజు వాక్య భాగాల్లోకి మనం వెళ్ళబోతున్నాం. ఈ కార్యక్రమాన్ని ఎవరైనా కొత్తగా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇక్కడ ఏం బోధిస్తున్నారని మీరు ఆలోచించవచ్చు. అపోస్తుల కార్యములు పోయిన సంవత్సరం నుంచి, అనగా 2023వ సంవత్సరం జనవరి నుంచి అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం నుంచి నేను బోధిస్తూ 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 అదొక 12, ఇదొక 9, 21 నెలలుగా 23 అధ్యాయాల్లోంచి ప్రసంగం చేస్తున్నాను. కాబట్టి మన ముందు ఇంకా ఒక 5 అధ్యాయాలు ఉన్నాయి. ఈ 5 అధ్యాయాల్ని మిగిలిన రోజుల్లో, అనగా అక్టోబర్ నెల, నవంబర్ నెల, డిసెంబర్ నెలలో మనము స్టడీ చేసి మనం ముగించబోతున్నాం. ప్రభు చిత్తమైతే 2025వ సంవత్సరంలో ఈ కార్యక్రమంలో కొనసాగాలనేది దేవుని చిత్తమైతే, ప్రభు రాకడ ఆలస్యమైతే మనం వేరొక గ్రంథంలోంచో పుస్తకంలోంచో ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 23వ అధ్యాయం 11వ వచనం.
ఆ రాత్రి ప్రభు అతని యొద్ద నిల్చుండి, ధైర్యముగా ఉండుము, యెరూషలేములో నన్ను నీవెలాగు సాక్ష్యం ఇచ్చితివో.
ఎస్. That night our Lord appeared to Paul and stood before him and said, "Receive miracle power. For just as you have spoken for me in Jerusalem, you will also speak for me in Rome." నువ్వు యెరూషలేములో మొదటిసారి ప్రసంగించావు, అవకాశం దొరికినప్పుడు యెరూషలేములో నా కోసం సాక్ష్యం ఇస్తున్నావు. అలాగే రోమాలో కూడా నువ్వు సాక్ష్యం ఇవ్వాలి. నువ్వు ధైర్యంగా ఉండము. Be bold, be of good cheer, receive miracle power. అది దేవుడిచ్చినటువంటి సందేశం. ఆ రాత్రి అతన్ని బలపరిచిన సందేశం, అతన్ని ధైర్యపరిచిన సందేశం, అతనికి అనుగ్రహించబడినటువంటి కొత్త పేరు ద్వారా అతనికి ఒక నూతనమైన బలం, నూతనమైన జీవితం వచ్చిందని యాకోబు ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఆ రాత్రి బహుశా పెనుగులాటలో ఉన్నటువంటి యాకోబులాగా అపోస్తలుడైన పౌలు, ప్రభువా ఏంటి శ్రమ, నేను తప్పించుకోగలనా, అధిగమించగలనా? 40కి మంది పైగా నా మీద కుట్ర పన్ని ఉండగా నేను జయించగలనా? ఏ కుట్రలోంచి బయటికి రాగలనా? లేకపోతే ఇక్కడే చనిపోగలనా నేను అన్నట్టుగా ఆలోచిస్తూ ప్రార్థిస్తూ ప్రార్థనలో ఒక సంఘర్షణకు గురైనప్పుడు దేవుని స్తోత్రం. మన టైటిల్ ధైర్యముగా ఉండమనేటువంటి ఆజ్ఞ. దేవుని ఆజ్ఞ మనకు దీపంలాగా ఉంటుంది, అది దారి చూపిస్తుంది. దేవుని ఆజ్ఞ మనకు కావాలి. ఆజ్ఞ దీపముగా ఉన్నది అని దేవుని వాక్యంలో రాయబడింది. ఆజ్ఞ అనేది ఒక ల్యాంప్ లాగుంది, అది మనల్ని వెలిగిస్తుంది, అది మనల్ని నడిపిస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ధైర్యంగా ఉండమనేటువంటి ఆజ్ఞ. చాలా ఆజ్ఞలు ఉన్నాయి, 10 ఆజ్ఞలు ఉన్నాయి. 10 ఆజ్ఞలు ఎక్కడ ధైర్యంగా ఉండమని చెప్పకపోవచ్చు. నువ్వు ధైర్యంగా దేవుణ్ణి సేవించు. గడగడ వణుకుతూ భయపడిపోయి ఏదో బానిసలాగా దాసుడిలాగా నువ్వు చేయమని చెప్పలేదు. నువ్వు ఒక కుమారుడివి, నువ్వు స్వతంత్రుడివి. ఈ 10 ఆజ్ఞలైనా, 2 ఆజ్ఞలైనా, ఒక ఆజ్ఞ అయినా ఏదైనా కానీ నువ్వు ధైర్యంగా చెయ్యి. కృపాసనం దగ్గరికి ధైర్యంగా రా. అక్కడ భయం అవసరం లేదు. సుంకరి దేవుని సన్నిధికి, దేవుని ఆలయానికి రావడానికి తటపటాయించి మొరాయించి రావాలా వద్దా? నేనంత పరిశుద్ధుని కాదే, అంత భక్తుడిని కాదే, ఆ పరిసయ్యుడు సోదరుడిలాగా, ఆ సార్లాగా నేనంత నీట్గా లేనే, అంత ఆత్మలో శుభ్రంగా లేనే అని ఆలోచించుండొచ్చు. తనను తాను తక్కువ అంచనా వేసుకొని ఒక న్యూనతా భావంతో, ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఉండుండొచ్చు. ఆత్మీయ జీవితంలో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ మంచిది కాదు. అదే సమయంలో అధికంగా మనల్ని మనం ఊహించుకోవడం, సుపీరియారిటీ కాంప్లెక్స్ కూడా మంచిది కాదు.
స్తోత్రం, హల్లెలూయా. ధైర్యంగా ఉండు. దేవుడు మోషేతో చెప్పిన మాట అదే, యిర్మీయాతో చెప్పిన మాట అదే, యెహోషువతో చెప్పిన మాట అదే, ఈ ఉదయకాలం నీతో నాతో చెప్తున్న మాట అదే. Be bold, be of good cheer. ధైర్యంగా ఉండు. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోండి. నా కుమారుడా, నీ పాపాలు క్షమించబడ్డాయి, ధైర్యంగా ఉండు. కలిగిన పాప క్షమాపణను బట్టి నువ్వు ధైర్యంగా ఉండొచ్చాయా బాబు. కలిగిన స్వస్థతను బట్టి నువ్వు ధైర్యంగా ఉండొచ్చు. కలిగినటువంటి కలగబోయేటువంటి నెమ్మదిని బట్టి, సముద్రంలో కలగబోయేటువంటి ప్రశాంతతను బట్టి నువ్వు నెమ్మదిగా ఉండొచ్చు. దేవుని స్తోత్రం. చెలరేగుతున్నటువంటి కలకలమైనటువంటి సముద్రంలో పెద్ద గాలి, తుఫాను ఇవి వచ్చినప్పుడు ఆ తుఫానుల మధ్యలో యేసు వచ్చి చెప్తున్నాడు, ధైర్యం తెచ్చుకోండి. It's I, నేనే, నేనే, మీతో తిరిగిన నేనే, మీ బోధకుడైన నేనే, మీ రబ్బూని అని పిలువబడిన నేనే, మీ మెస్సియాని నేనే. ధైర్యంగా ఉండండి. ధైర్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మనల్ని భయపెట్టే పరిస్థితులు, మనల్ని పిరికి వాళ్ళుగా మరిచే పరిస్థితులు, పులిలాంటి మనల్ని పిల్లిలాగా మార్చే పరిస్థితులు మనకు ఎదురవచ్చు. అరే, ఎటువంటి వ్యక్తి ఎలా అయిపోయాడు, ఏం మాట్లాడడం లేదండి, మౌనంగా ఉండిపోయాడేంటి, మారిపోయాడేంటి, స్తోత్రం అని ప్రజలు మన గురించి అనుకునేటువంటి అవకాశం ఉంది. 365 సార్లు భయపడవద్దు అని బైబిల్లో చెప్పబడినట్టు భక్తులు చెప్తున్నారు. పౌలుకు బహుశా అన్ని భయపడవద్దులు లేకపోవచ్చు, don't fear అనేటువంటి అన్ని సందేశాలు ఆయనకి లేకపోవచ్చు. అయినప్పటికీ ఆయనకి దొరికిన ఒక్క సందేశం, ముందు రోజు రాత్రి దొరికిన సందేశం చాలు. ఇంకా 4 రోజులు లేకపోతే 5 రోజులు ఆ హేరోదు యొక్క అధికార మందిరంలో ఉండడానికి. దేవుని స్తోత్రం. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి, ప్రాణాన్ని గుప్పెట్లో పెట్టుకుని ఉన్న పరిస్థితి, యూదులు ఎక్కడి నుంచి దాడి చేస్తారో చెప్పలేని పరిస్థితి. తాను దేనికైనా తెగించాడు. యెరూషలేముకు వెళ్ళొద్దని చెప్పారు, అయినప్పటికీ వెళ్ళలేదు, యెరూషలేము వచ్చేసాడే. తెగించి వచ్చినట్టు భక్తుణ్ణి దేవుడు కాపాడుతున్నాడు. ప్రాణాన్ని లెక్క చేయకుండా వచ్చిన భక్తుణ్ణి దేవుడు కాపాడుతున్నాడు. ఒకటి మొట్టమొదటి విషయము అపోస్తల కార్యములు 23వ అధ్యాయం 16వ వచనం.
అయితే పౌలు మేనల్లుడు వారు పొంచి ఉన్నారని విని వచ్చి కోటలో ప్రవేశించి పౌలుకి ఈ సంగతి తెలిపెను.
మాయా మాయా ఒక చిన్న విషయం. వాళ్ళు ఎవర్రా వాళ్ళు? 40 మందికి పైగా ఉన్నట్టు ఆ గ్రూప్, ఆ పరిసయ్యుల గ్రూప్, పరిసయ్యులు సద్దూకయ్యులు కలిసినట్టు గ్రూప్. ఇంతకుముందు విడిపోయారు కదా, వాళ్ళ మధ్యలో డివిజన్ వచ్చింది, ఇప్పుడు కలిసిపోయారు. వాళ్ళు కలిసి నిన్ను చంపాలనుకుంటున్నారు. నిన్ను చంపేంత వరకు అన్నపానములు పుచ్చుకొనము అని ఒట్టు పెట్టుకుని ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఇంకో మాట కూడా రాయబడింది, ఏమీ రుచి చూడం, మా నోట్లోకి ఏది రానివ్వం, ఏది రుచి కూడా చూడం మేము అనేటువంటి షరతు వాళ్ళు పెట్టుకున్నారు.
చూసారా? చెడ్డ సమాచారం, ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్, ఒక నెగటివ్ మెసేజ్ వచ్చినప్పటికీ ధైర్యంగా ఉండు. మార్కు సువార్త 5వ అధ్యాయంలో అనుకుంటాను, ఒక సమాజ మందిరపు అధికారి యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఎవరో చెప్పారు, ఎందుకంటే ఇంకా బోధకుడిని ఇబ్బంది పెట్టడం, పాప చనిపోయింది, ఇంకా బోధకునితో ఉండడం ఆపేసి, బోధకుని బతిమలాడుకోవడం ఆపేసి, బోధకుని తీసుకొని రావాలనే ప్రయత్నం ఆపేసి, రండి ఇంటికి రండి, మీ సతీమణి గారు బోరును ఏడుస్తున్నారు, విలపిస్తున్నారు కుమార్తె కోసం, వారి ఆదరణ కోసమైనా మీరు రావాల్సిందే అని పిలిచినప్పటికీ యేసు ప్రభు చెప్పిన మాట ఒకటి గుర్తుపెట్టుకో, ధైర్యం తెచ్చుకో, ఇప్పటికీ విశ్వాసం ఉంచు, నమ్మిక మాత్రం ఉంచంతే. Don't fear, have just faith, have faith in God. Situations will change. పరిస్థితులు మారుతాయి, పరిస్థితులన్నీ ఒకేలాగా ఉండవు. మునుపటి క్షణం ఉన్న పరిస్థితి కాదు ఇప్పుడుండే క్షణంలో. నమ్మిక మాత్రం ఉంచు అని ప్రభు చెప్పాడు. వింటున్నటువంటి ఇజ్రాయెల్ దేశమును గురించినటువంటి వాగ్దాన దేశం గురించి నెగిటివ్ మెసేజ్ నమ్మద్దు. Don't believe all those false things. దుర్బోధల గురించి దుర్బోధలు నమ్మద్దు. ఒకటి చెడ్డ సంగతి తెలిసినా, చెడు సంగతి తెలిసినా ధైర్యంగా ఉండు. రెండోది 23వ అధ్యాయము 23వ వచనంలో రాయబడిన మాట, కైసరయకు వెళ్ళుటకు 200 మంది సైనికులు, అంటే 200 సోల్జర్స్, 70 మంది గుర్రపు రౌతులు, హార్స్ మ్యాన్. అంతేకాకుండా 200 మంది అనగా 200 స్పియర్ మ్యాన్, ఈటెల వారు, అనగా ఇంచుమించు 470 మంది సెక్యూరిటీ, స్ట్రాంగ్ సెక్యూరిటీ. ఏ మనిషికి ఆ రోజుల్లో దొరకనంత సెక్యూరిటీ పౌలు గారికి సెక్యూరిటీ దొరికింది. ఒక అసాధారణమైన ప్రయాణం అయినప్పటికీ నువ్వు అధైర్యపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండు. ఏంటిది సైనికుల మధ్యలో నేనేంటి, మూడు విధాలైన సైనికుల మధ్యలో నేను ఉండడం ఏంటి, this is too much అన్నట్టుగా మనం అనుకోవాల్సిన అవసరం లేదు. అసాధారణ ప్రయాణమైన ఒకటి విన్నటువంటి వార్త చెడ్డ వార్త అయినా కదిలించబడకుండా ధైర్యంగా ఉండు. రెండవది అసాధారణమైన ప్రయాణమైనా కానీ ధైర్యంగా ఉండు. మూడవది 23వ అధ్యాయం 31వ వచనం, 23:31.
కాబట్టి అతడు వారికి ఆజ్ఞాపించిన ప్రకారము సైనికులు పౌలును రాత్రి వేళ అంతిపత్రికి తీసుకొని పోయిరి.
పౌలును రాత్రివేళ అంతిపత్రికి తీసుకొని పోయిరి. కైసరకు వెళ్ళాలి. 23వ వచనంలో అదే రాయబడింది, కైసర వరకు వెళ్ళుటకు అనగా గమ్యం చేరుకోలేదు. గమ్యం చేరుకోపోయినా పర్లేదు, అలాగని చేరుకోమని కాదు దాని అర్థం. మజిలీలో ఆగినా పర్లేదు, గమ్యం చేరలేదని మనం గుబులుతో దిగులుతో ఉండాల్సిన అవసరం లేదు.
దేవుని స్తోత్రం. చెడ్డ వార్తను బట్టి, విన్నటువంటి చెడు వార్తను బట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండాలి. అసాధారణమైన ప్రయాణమైనప్పటికీ మనం అధైర్యపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండాలి. గమ్యం చేరకపోయినా మజిలీ దగ్గర ఉన్నప్పటికీ, మజిలీ దగ్గర కాసేపు ఆగినా కానీ దాన్ని బట్టి అధైర్యపడాల్సిన అవసరం లేదు. 23వ అధ్యాయము 35వ వచనంలో రాయబడింది,
నీ మీద నేరము మోపువారు.
చివరి భాగంలో రాయబడింది, హేరోదు అధికార మందిరంలో అతన్ని కావలి ఉంచవలనని ఆజ్ఞాపించెను. అనువుగాని స్థలములో, చోటు కాని చోటులో, అననుకూల స్థలములో ఉన్నప్పటికీ కూడా అధైర్యపడద్దు, ధైర్యంగా ఉండు. ఎక్కడున్నా చెడ్డ వార్త విన్నా అధైర్యపడద్దు, అసాధారణ ప్రయాణమైన అధైర్యపడద్దు, గమ్యం చేరకపోయినా పర్లేదు, అనగా మజిలీ దగ్గర ఆగిపోయినా పర్లేదు, అంతేకాకుండా అనువుగాని చోటైనా పర్లేదు. ధైర్యాన్ని కోల్పోకు, అధైర్యపడకు, నిబ్బరంగా ఉండు, గుండెను రాయి చేసుకో, ధైర్యంగా ఉండు. ఇది ప్రభువు నీకు ఇస్తున్నట్టు సందేశం. కాబట్టి ధైర్యంగా ఉండేటువంటి కృప, అంటే కృపా దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.